Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కళ్యాణ్, రాహుల్, రాజ్ ముగ్గురు చేతులకి హారాలు ఇచ్చి మీ భార్యల మెడలో వెయ్యండి అని అంటే రాజ్ అయితే నేను వెయ్యను, నాకు సంబంధం లేదు అని చెప్పి పక్కకు వచ్చేస్తే వెంటనే కావ్య తనని పక్కకు తీసుకొని వచ్చి ఇప్పుడు మీరు హారం నా మెడలో వేస్తారా, లేదంటే మీ సీక్రెట్స్ అన్నీ నాకు తెలుసు కాబట్టి మీకు ఎంతో భయమైన కాక్రోచ్ స్టోరీ గురించి అందరికీ చెప్పమంటారా అని కావ్య అంటే నువ్వు చెప్తే మాత్రం ఎవరు నమ్ముతారు అని రాజ్ అనేసరికి నా దగ్గర సాక్ష్యం ఉంది అని చెప్పి ఫోన్లో వీడియో చూపిస్తుంది. ఇక ఇప్పుడు చెప్పండి వేస్తారా వేయరా అని అడిగితే వెయ్యక చేస్తానా, వేస్తానులే పదా అని అంటాడు రాజ్. ఇక ఆ హారాన్ని ఇంద్రాదేవి చేతిలో నుండి తీసుకొని కావ్య మెడలో వేస్తాడు రాజ్. దాంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే అపర్ణ సుభాష్తో మన కోడలు మన కొడుకుని ఏదో మాయ చేసిందండి అని అంటూ నవ్వుకుంటూ ఉంటారు ఇద్దరు. ఇంతలో రుద్రాని వీళ్ళని ఇలాగే వదిలేస్తే మళ్ళీ ఇద్దరు దగ్గరైపోయేలా ఉన్నారు, కాసేపట్లో ఎలాగో ఒక పెద్ద ఆటో బాంబు పేలుతుంది కాబట్టి దాని ఎఫెక్ట్ అందరి మీద పడుతుందిలే, ఎంతసేపు మీ ఆనందాలు అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది రుద్రాని కూడా. ఇంతలో బయటకు వచ్చి అందరూ కూడా క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు. రుద్రాని మాత్రం ఎప్పుడు ఈ వీడియో టెలికాస్ట్ అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అనామిక కాసేపట్లో టెలికాస్ట్ అవుతుంది, ఈ ఛానల్ పెట్టండి అని చెప్పి రుద్రానికి మెసేజ్ పెడుతుంది. వెంటనే ఆనందం పట్టలేక పరుగు పరుగున వెళ్ళి అనామిక చెప్పిన ఛానల్ పెడుతుంది రుద్రాని. ఇక ఇంతలోనే అనామిక న్యూస్ ఛానల్కి ఇచ్చిన కళ్యాణ్ గురించి న్యూస్ అయితే టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడే రుద్రాని బయటికి వచ్చి బయట క్రాకర్స్ ఏం కాలుస్తారు కానీ లోపల టీవీలో అంతకన్నా పెద్ద ఆటో బాంబే పేలుతోంది, రండి అని పిలుస్తుంది అందరినీ. ఏంటి రుద్రాని ఇలా మాట్లాడుతుంది అని ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే తర్వాత మిమ్మల్ని మీరు చూసుకుందరు, ముందు రండి, వచ్చి చూస్తే అది ఎంత ఇంపార్టెంట్ న్యూసో మీకే తెలుస్తుంది అని చెప్తే సరే అంటూ అందరూ కూడా లోపలికి వచ్చి ఆ టీవీని చూసేసరికి స్టన్ అయిపోతారు అందరూ. ఇక అలాగే అందరికీ కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ధాన్యలక్ష్మికి బాధతో పాటు చాలా కోపం కూడా వస్తుంది అందరిపై. అప్పుడే రుద్రాని తన మనసులో ఇది కదా నాకు కావాల్సింది, ఇప్పుడు మొదలవుతుంది అసలు దీవాలి అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే ధాన్యలక్ష్మి కళ్యాణ్ దగ్గరకు వచ్చి ఏంట్రా ఇదంతా, ఎన్నో కోట్లకి వారసుడివైన నువ్వు ఇలా ఆటో నడపడం ఏంటి, అసలంత కర్మ నీకేం పట్టిందిరా, అవునులే ఈ దరిద్రాన్ని పెళ్లి చేసుకున్నావు కాబట్టే నీకీ గతి పట్టింది, అసలు దీనంతటికీ కారణం నువ్వు కాదు, నిన్ను అనాల్సిన అవసరమే లేదు, ఎంతో జాగ్రత్తగా ప్లాన్ చేసి మరీ నిన్ను ముగ్గులోకి లాగి నీతో తాళి కట్టించుకుంది చూడు ఈ అప్పుని అనాలి. అలాగే ఆ కనకాన్ని, దీనంతటికి సూత్రధారి అయిన ఈ కావ్యని అనాలి తప్ప నిన్ను అనకూడదు అని ధాన్యలక్ష్మి అంటే అప్పుడే కళ్యాణ్, అమ్మా దయచేసి నువ్వు ఆపుతావా? నువ్వు అనుకుంటున్నట్లుగా మా పెళ్లి జరగడానికి ఎవరూ కారణం కాదు. అప్పుకి నాపై ప్రేమ ఉన్నా కూడా ఏమీ బయటపడకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది కదా. కానీ చివరి నిమిషంలో నా బలవంతం మీద నేనే కదా తన మెడలో తాళి కట్టాను. అలాంటప్పుడు తనని, తన కుటుంబాన్ని, కావ్యవదిని ఎందుకమ్మా బ్లేమ్ చేస్తావు అని అంటే, అవునరా చాలా బాగా చెప్పావు. నీకు అందరి మనస్తత్వాల్ని అర్థం చేసుకునేంత గొప్ప గుణము, శక్తి ఉన్నాయి. కానీ ఒక్క తల్లి అంటే నా దగ్గరకు వచ్చేసరికి నా బాధే నీకెప్పుడూ అర్థం కాదు కదా. అసలు నువ్వు అలా ఆటో నడపడం అనే విషయం తెలిసిన తర్వాత నేను ఎలా ప్రశాంతంగా ఉంటాను అనుకుంటున్నావు? ఇది అసలు ఒక కన్న తల్లి ఎలా తట్టుకుంటుంది అనుకుంటున్నావు అని అంటే, అమ్మ ఒకసారి నేను చెప్పేది విను. నేను పెళ్లి చేసుకుని అప్పుని నేరుగా ఇంటికి తీసుకువచ్చి ఉంటే అప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. కానీ నేనే ఇక్కడ ఉండలేదు. ఎందుకు? నువ్వు ఈ రుద్రాణి అత్తయ్య అప్పుని ఎన్ని మాటలు అంటారో, తద్వారా తను ఎంత బాధపడుతుందో నేను కావ్యవదిని ఎగ్జాంపుల్గా తీసుకొని ఆల్రెడీ తనని చూశాను కాబట్టి ఆ పరిస్థితి అప్పుకి రాకూడదన్న ఉద్దేశంతో నేను ఇంటికి రాలేదు. మరి మేము ఇద్దరమే ఉంటున్నప్పుడు మాకంటూ బ్రతుకు తెరువు కావాలి కదా. అందుకే నాకు వచ్చి నాకు తెలిసిన పని నేను చేస్తున్నాను. ఇందులో తప్పే ఉంది, అవమానమే ఉంది, బాధపడ్డానికి ఏముంది అని కళ్యాణ్ అంటే అప్పుడే ఇంద్రాదేవి కరెక్ట్గా చెప్పావురా. అయినా ధాన్యలక్ష్మి, నాకు ఒక విషయం అర్థం కాదు. నా కొడుకు ఆటో నడుపుతూ కష్టపడుతున్నాడని నువ్వు అంటున్నావు కదా, దానికి అప్పుని తన కుటుంబాన్ని బ్లేమ్ చేస్తున్నావు కదా. అసలు అనాల్సింది వాళ్ళెవరినీ కాదు కదా, దీనంతటికీ కారణం వాళ్ళెవరు కాదు కదా. నీ కొడుకు ఈరోజు ఆటో నడుపుతూ బ్రతుకుతున్నాడంటే దానికి కారణం కేవలం నువ్వే, నువ్వు మాత్రమే అని చెప్తుంది ఇంద్రాదేవి. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని ధాన్యలక్ష్మి అడిగితే, ఇందులో నేనేమి తప్పనలేదు, నీకే సరిగ్గా అర్థం కావట్లేదు. పరిస్థితులన్నీ అర్థం చేసుకుని అప్పుని నువ్వు కోడలిగా అంగీకరించి నువ్వు తనని యాక్సెప్ట్ చేసి వాళ్ళిద్దరు పెళ్లిని గనక అంగీకరించి ఉంటే ఈరోజు కళ్యాణ్కి అలాంటి పరిస్థితి వచ్చేదా? మరి చెయ్యాల్సిందంతా నువ్వు చేసి అనవసరంగా వాడినెందుకంటున్నావు అనేసరికి స్టన్ అయిపోయి అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది ధాన్యలక్ష్మి. ఇంతలో కళ్యాణ్, ఇక జరిగింది చాలు, మీరెవ్వరు ఇవన్నీ తలుచుకుంటూ బాధపడొద్దు, అప్పు మనం వెళ్దాం పదా అని చెప్పి అంటూ అప్పుని తీసుకుని బయటకు వస్తూ ఉంటే అప్పుడే ధాన్యలక్ష్మి ఆగు కళ్యాణ్ అని పిలుస్తుంది. ఇక వెనుతిరిగి తనని చూసేసరికి మీరు బయటికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక నుండి మీ ఇద్దరు కూడా ఈ ఇంట్లోనే ఉండాలి అని అంటుంది. అప్పుడే కళ్యాణ్, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వేనా అసలు ఆ మాట అంటుంది?
అయినా ఎందుకు ఉండమంటున్నావు? మళ్ళీ నా భార్యని నానా మాటలు అని తనని చిత్రహింసలు పెట్టడానికా అని అంటే, లేదురా అలాంటిదేమీ జరగదు. నా కొడుకు కష్టపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను. నీకోసం నేనేమైనా చేస్తాను. ఇప్పుడు ఏంట్రా అప్పుని నేను కోడలుగా ఒప్పుకుంటే నువ్వు ఈ ఇంట్లోనే ఉంటావు కదా అని అంటే, లేదమ్మా నువ్వు మునుపటి మా అమ్మవి కాదు. రుద్రాని అత్త మాటలు విని పూర్తిగా నీ మైండ్ మారిపోయింది. ఈరోజు అప్పుని కోడలుగా ఒప్పుకుంటాను అని అంటావు, ఆ తర్వాత తనని ఎన్నో మాటలని మాటలతోనే చిత్రవద చేస్తావు. నా భార్య అలా బాధపడుతుంటే నేను చూస్తూ ఉండలేను, కాబట్టి నేను ఇక్కడ ఉండలేను అని అంటే అప్పుడే ధాన్యలక్ష్మి, లేదు కళ్యాణ్, నేను అప్పుని ఒక్క మాట కూడా అనను. తనని నేను కోడలిగా అంగీకరిస్తున్నాను. ఎప్పటికైనా నీ సంతోషమే నా సంతోషం. మేం బ్రతికేదే నీకోసం నాన్న, నా మాట విను. ఇక నువ్వు ఎప్పటికీ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరమే లేదు. ఎవ్వరి మాటలకి నేను ప్రభావితం కాను. నాకు నా కొడుకే ముఖ్యం. కాబట్టి అప్పుని నేను కోడలిగా ఒప్పుకుంటున్నాను. ఇకపై మీరు కూడా మాతోనే ఉంటున్నారు అని అంటే కళ్యాణ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇందిరాదేవి, ఏంటి కళ్యాణ్ అలా ఆలోచిస్తున్నావు? ఎన్నడూ లేంది మీ అమ్మే అప్పుని కోడలిగా ఒప్పుకుంది. తనని ఏ మాట అననని బాగా చూసుకుంటానని చెప్తోంది. ఒకవేళ అలా కాదని రుద్రాని మాటలు విని మళ్ళీ ఏదైనా జరగరాంది జరిగి అప్పుని ఏమైనా అని ఇబ్బంది పెడితే అప్పుడు అలాగే బయటికి నువ్వు కోరుకున్నట్టుగానే బయటికి వెళ్ళిపోదు గాని నాకు కూడా ఒక అవకాశం ఇవ్వు కళ్యాణ్ అని అంటే అప్పుడే కళ్యాణ్, సరే నానమ్మ నీ ఇష్టం, మీరు చెప్పినట్లే చేస్తాను, అందరితో పాటు ఇక్కడే ఉంటాను అనేసరికి ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thanks for watching.